Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ ఇప్పటికైనా సరే నేను చెప్పే మాట విను. ఇప్పటికే చాలాసార్లు కూడా చెప్పాను, ఇక ఇదే ఆఖరిసారమ్మా, వినకుంటే నువ్వే నష్టపడతావు, ఈ సాయి కూడా ఏమీ చేయలేను, చెయ్యి కూడా దాటిపోవచ్చు. కాబట్టి అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం అనుకోకుండా ఇప్పుడే వినుబిడ్డ అని బాబాగారు మనకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చారండి. ఇక ఆ సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు ఒక సందేశం అందిస్తున్నారు. బాబాగారు మనకు ఏం చెప్పినా సరే అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే, మన జీవితం బాగుండటం కోసమే. బాబా బార్ బాబా ఎప్పుడు కూడా తన బిడ్డలు కానీ తన భక్తుల్ని కానీ ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటారు. ఏదో ఒక రూపంలో ఆయన మంచిగా మనల్ని కాపాడుకొని మన కోరికలు ఆలస్యమైనా కూడా తప్పక తీరుస్తారు. కానీ మనమే కొంచెం తొందరపడి ఇంకా నా ఆశ తీరలేదు, నేను అనుకున్నది జరగలేదు, నాకెప్పుడు కష్టాలే అని మనం బాబాని నిందిస్తూ ఉంటాం. కానీ అలా ఎందుకు అవుతుంది అని ఒక్కసారి కూడా మనం ఆలోచించాం. మన కర్మలు, మనకున్న మనం తెలిసి తెలియక చేసిన కర్మలు అనేవి, పూర్వజన్మ కర్మ ఫలితాలు అనేవి మనం ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం. వాటి వల్లే మనం అనుకున్నది ఆలస్యం అవుతూ ఉంటుంది. మనం కోరుకున్నది జరగకపోవటానికి కూడా ఆ కర్మ ఫలితాలే కారణం. కానీ అవన్నీ కూడా తొలగిపోయే సమయం వచ్చినప్పుడు మనం అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుందన్నమాట. ఇదే బాబాగారు కూడా మనకు చెప్తున్నారు. బిడ్డ, నేను ఎప్పుడు కూడా నీ మంచి కోసమే చెబుతూ ఉంటాను. నువ్వు ఎప్పుడు బాగుండాలనే కదా కోరుకుంటాను. అలాంటిది నీ ఆశలు తీరటం లేదని నన్ను నిందిస్తూ ఉంటే ఎంత కష్టంగా ఉంటుందమ్మా. ఎందుకంటే నా భక్తులు నా బిడ్డలే నన్ను నిందిస్తూ ఉంటే నాకు కష్టంగా ఉండదా? వాళ్ళే అర్థం చేసుకోలేకపోతే వేరే ఎవరు అర్థం చేసుకుంటారో అని నాకు మనసు కలతగానే ఉంటుంది. నా యొక్క త బిడ్డలు అందరూ కూడా సంతోషంగా వారి వారి కోరికలు తీరి అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుని నాకు ఎందుకు నీ కోరికలు తీర్చకుండా ఉంటాను? నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరగలేదు అంటే అది నీకు ఆపద ఉంటుందని, ఒక్కొక్కసారి నీకు మంచి జరిగేవి కూడా ఆలస్యం అవుతున్నాయి అంటే నీ కర్మ ఫలితాల వలనే అది గుర్తించుకో.
నీకున్న కర్మలు వాటి దోషాలు అన్నీ తొలగినప్పుడు నీకైనది నీకు తప్పక చేరుతుంది. ఇక కొన్ని ముఖ్యమైన విషయాలు నీకు తెలియపరచాలి. ఆ కర్మలు తొలగేందుకు నువ్వు సాయం, దానం ఇలాంటివన్నీ చెయ్యి. చేస్తూ ఉన్నావు కూడా. ఒక్కొక్కసారి నేను ఇవన్నీ చేసి ఏం ఫలితం, నాకు ఏమీ జరగలేదనే విరక్తిలో కూడా ఉన్నావు. అలా అనుకోవద్దు. నువ్వు ఎంతగా సాయం చేస్తుంటే నీ యొక్క పాపాలు కానీ, నువ్వు తెలిసి తెలియక పట్టిన దోషాలు కానీ అన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఇక ఇతరులు నిన్ను మోసం చేశారు, ఇతరులు నిన్ను మోసం చేశారని నువ్వు బాధపడుతూ కూర్చోవద్దు. ఒక్కసారి మోసపోతావు, మళ్ళీ జాగ్రత్త పడాలి. అలా కాకుండా మళ్ళీ మళ్ళీ మోసపోతూ ఉంటే అది నీ తప్పే అవుతుంది. నువ్వు ఎప్పుడు కూడా ఇతరుల దగ్గర మోసపోవటానికి నువ్వు అమాయకంగా వారిని నమ్మేస్తున్నావు. వారు మంచివారా చెడ్డవారా అని తెలుసుకోకుండా నీతో బాగా మాట్లాడుతున్నారనే ఒకే ఒక కారణంతో వాళ్ళని నమ్మి వాళ్ళ దగ్గర మానసికంగాను అలాగే ఎంతో డబ్బు పరంగానూ మోసపోతూ ఉన్నావు. కాబట్టి ఇప్పటికైనా మేలుకో. అందరినీ నమ్మకుండా వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అని ఒక్కసారికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. అయితే ఎవరిని నమ్మాలి బాబా అనే కదా నీ ప్రశ్న. నేను అందరినీ నమ్మమని నువ్వే చెబుతావు, నమ్మవద్దు అని నువ్వే చెబుతావు. నేను ఎవరిని నమ్మాలి, ఎలా ఉండాలో తెలుపు బాబా. నాకు అందరూ మంచివారుగానే తెలుస్తున్నారే అనే కదా బిడ్డ నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు. ఒకరు మోసం చేశారని అందరూ అలాగే ఉంటారని నేను చెప్పను. కానీ ఎవరు మోసం చేయటానికి ఎలా మాటలు వాడుతున్నారు, ఎలా చేతలు వాడుతున్నారు అనేది నువ్వు గ్రహించాలి. ఒకరు ఏదైనా సరే నిన్ను ఎక్కువగా పొగుడుతున్నారు అంటే వారికి నీ దగ్గర నుంచి ఏదో అవసరం ఉందని, నీ నుంచి ఏదో ఆశిస్తున్నారు అని. అలాంటి వారు ఆశించి నీకు తేనె పూసిన కత్తిలా వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా ఉంది. నువ్వు తప్పు చేసినా కూడా వారు నిన్ను వెనకేసుకొస్తూ నిన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా అలాంటి వారిని దూరం పెట్టాలి. నీకు అలాంటి వారు అవసరం లేదు అని గుర్తుంచుకో. ఇక నువ్వు ఏదైనా సరే ఒక్క పని చేసి అది ఓడిపోయావు, అది రాలేదు అన్నప్పుడు అలాగే ఆగిపోతే అలాగే ఉండిపోతుంది నువ్వు నీ జీవితం. కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. ప్రయత్నానికి మించిన ఫలితం ఏదీ ఉండదు. నువ్వు ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా ఎక్కడ ఓడిపోయావు, ఎక్కడ తప్పు చేశావు అని తప్పకుండా నీకు తెలుస్తుంది. అప్పుడు సరిచేసుకుంటావు కదా. మూడు సార్లు ఓడిపోయినా నాలుగోసారి ఖచ్చితంగా గెలిచే తీరుతావమ్మా. ఇక ఇతరులను నువ్వు ఎప్పుడు కూడా మాటలతో గాయపరచవద్దు.
మాటలు అనేవి తూటాలులా మనసులో గుచ్చుకుంటాయి. అవి ఇతరుల్ని బాధ పెట్టినా కూడా, నీ మాటల వల్ల ఒకరు బాధపడినా కూడా అది పాపం లెక్కే వస్తుంది. అలాంటి మాటలు ఎప్పుడు కూడా నువ్వు మాట్లాడవద్దు. ఈ మాట మాట్లాడితే వీళ్ళు నొచ్చుకుంటారా, వీళ్ళకి ఆపద కలుగుతుందా అన్నప్పుడు ఆ మాట మాట్లాడకపోవడమే మంచిది, ఆ మాట చెప్పకపోవడమే మంచిది. అలా కాకుండా ఇతరుల్ని గాయపరిచో లేదా వాళ్ళకి నష్టం కలిగించే మాట ద్వారా ఒక చిన్న మాటైనా కూడా అది నీకు పాపం లెక్కే. అలా ఎప్పుడూ చేయకు. మంచివారికి కష్టాలు ఎందుకు అని నువ్వు నన్ను నిలదీస్తూ ఉంటావు కదా. మంచివారు ప్రస్తుతానికి కష్టాలు పడినా ఎప్పుడు కూడా గెలిచేది మంచి అని తెలుసుకో. నిజాయితీగా ఉన్నవారు ఎప్పుడైనా సరే గొప్పవారే. ఇప్పుడు నిజాయితీగా ఉన్నవారు అవమానపడచ్చు, ఇతరుల చేత తిట్టించుకోవచ్చు, వారు సరైన ఆదాయం పొందకపోవచ్చు. కానీ నిజాయితీ మాత్రమే నిలకడగా ఉంటుందని తెలుసుకో. నిజాయితీ మాత్రమే ఎప్పటికైనా గెలుస్తుంది అని తెలుసుకో బిడ్డ. ఎందువల్ల తెలుసా? గంజాయి మొక్క ఎంత ఎత్తుకు పెరిగినా గంజాయి మొక్కని మనం ఇంట్లో నాటుకుంటామా? తులసి మొక్కనే పూజిస్తాం. అలాగే ఆకాశాన్ని ఎగురుతుంది అని మనం గద్దని పెంచుకుంటామా? లేదు, చిలకనే పెంచుకుంటాం. కాబట్టి కొన్ని కొన్ని ఎప్పుడు ఎలా చేయాలో తెలుసుకోవాలి. అంటే మంచి ఏదైతే కల్పిస్తుందో ఖచ్చితంగా ఆ మంచిని మాత్రమే చేయాలి. పూర్వం మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారని విన్నావు కదా. కానీ ఇప్పుడు మనుషులు మాటలతోనే మంటలు నిప్పులు పుట్టిస్తున్నారు. కాబట్టి అలాంటి మాటలతో ఇతరుల్ని నువ్వు బాధ పెట్టవద్దు, ఇతరుల్ని గాయపరచవద్దు. ఇక నీకు కలిగే నష్టాలు మొ మొదటిది, నువ్వు పొగడ్తలకు ఎప్పుడు కూడా లొంగిపోవద్దు. పొగడ్తకు లొంగావో తప్పకుండా నీ జీవితం నాశనమైపోతుంది. ఎందువల్లంటే నీ దగ్గర పొగడ్తలతో ముంచెత్తి నీ దగ్గర అవసరాలు తీర్చుకుంటారు, నీకు అప్పులు పాలు చేస్తారు, నిన్ను అన్యాయం చేస్తారు. అలాంటి పొగడ్తలు నీకు అవసరం లేదు. ఎప్పుడు కూడా మంచివారిని, మంచి చెప్పేవారిని ఎవ్వరూ పట్టించుకోరు. చెడు చెప్పి పొగడ్తలకో లేదా నువ్వు చేసే తప్పులకో వత్తాసు పలికే వాళ్ళనే నమ్ముతారు. అలాంటి వా అలాంటి తప్పు ఎప్పుడూ నువ్వు చేయకు. అలాంటి వారికి నువ్వే దూరంగా ఉండు. ఎవరు నిజం, ఎవరిది అబద్ధపు మాట, ఎవరు మోసగించటానికి, ఎవరు అవసరానికి తీరే మాట అని తెలుసుకొని నిర్ణయం తీసుకో. అలాంటి వారితోనే స్నేహం చెయ్యి. తప్పకుండా నువ్వు జీవితంలో మంచి స్థాయికి వెళ్తావు, నీ కష్టాల నుంచి బయటపడతావు, నువ్వు అనుకున్నది సాధిస్తావు. ఇక ఈ సాయి మాటలు మనసులో నిలుపుకున్నావు కదా, ఇక నీకు అంతా మంచిగానే ఉంటుంది. నీ జీవితం సాఫీగా సాగుతుంది. ఈ సాయి మాటలు నీకు సద్దన్న మూటలా మంచిగా ఉంటుంది బిడ్డ.
ఈ సాయిని నమ్మితే ఎవ్వరు కూడా చెడిపోయినట్లు చరిత్రలో లేదు. నీ బాబా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. నా బిడ్డలు నేను కాపాడుకుంటాను అని నువ్వు నమ్ముతావు కదా. నమ్మకంగా ఉండు, నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.